రేపే మార్గశిరం కనుక రేపు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా thulasi కోట మొదట్లో ఇది
మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో 100% పరిష్కారం లభిస్తుంది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. 100% మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది 24 గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి.
ఒక్కటి పెట్టి చూడండి, మీ ఇల్లు కనక వర్షంతో నిండిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. మార్గశిర శుక్రవారం అనేది సామాన్యమైనది కాదు. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి ప్రతి శుక్రవారం కూడా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. మార్గశిర మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత అంతా ఇంతా కాదు. మార్గశిర మాసం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్న వారికి తప్పకుండా ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అలానే మనం thulasi కోటను ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము కూడా పూజిస్తూ ఉంటాము. thulasi కోట అనేది చాలా పవిత్రమైనటువంటిది. thulasi కోట దగ్గర చేసే ప్రతి పూజ కూడా విపరీతమైనటువంటి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. thulasi కోట లక్ష్మీనారాయణుల స్వరూపం. మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణులని పూజిస్తూ ఉంటాము. వారి యొక్క అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. మార్గశిర శుక్రవారం రోజున thulasi కోట మొదట్లో ఇది పెడితే భరించలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో అధిక మొత్తంలో అనేక రకాల సమస్యలకి కారణం డబ్బు ఒకటే. డబ్బు అనేది మన చేతిలో నిలకడగా ఉంటే ఇక మనకు తిరుగులేదు అని గుర్తుంచుకోవాలి. డబ్బు అనేది ఎల్లవేళలా మన చేతిలో ఉండాలి అంటే గనక మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయాలి. డబ్బు సమస్యలు తొలగించుకోవటానికి ఈ పరిహారాలు ఉత్తమమైనటువంటివిగా పరిగణించబడతాయి. అంతేకాదు, మన జీవితంలో నుండి ఎన్ని రకాల సమస్యలను తొలగించుకోవాలి అన్నా, మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా మారాలి అన్నా, ముఖ్యంగా అన్ని రకాల దరిద్రాలు బాధలు తొలగిపోవాలి అన్నా సరే కేవలం thulasi కోట మొదట్లో ఇది pettandi. thulasi కోటను ఉదయం సాయంకాలం పూజించిన, thulasi కోటకి నీటిని సమర్పించిన, thulasi కోట దగ్గర దీపాన్ని వెలిగించిన చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు ఉదయం సాయంకాలం రెండు వేళల కూడా thulasi చెట్టుని పూజించాలి. thulasi chettu ఇంటి ముందు తప్పకుండా పెంచుకోవాలి. తులసిని తూర్పు దిక్కున ఇంటికి అంటే ప్రధాన ద్వారానికి ఎదురుగుండా పెంచుకోవటం వల్ల ఇంటి లోపలికి నెగిటివ్ శక్తులు కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు ఇంటి లోపలికి చెడు గాలి కూడా ప్రవేశించదు. thulasi నుండి వచ్చేటటువంటి వాయువు అనేది చెడు గాలిని, నెగిటివిటీని తొలగిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. thulasi నుండి వచ్చే సువాసన అనేది మన శరీరానికి మేలు చేస్తుంది. హాని కలిగించే చెడు బ్యాక్టీరియాను ఊపిరితిత్తుల్లో నుండి బయటికి పంపిస్తుంది. మనకు కావలసినంత పుష్కలంగా అంటే పుష్కలమైనటువంటి ఆక్సిజన్ ని అందిస్తుంది thulasi నుండి వచ్చే వాయువు. thulasi ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తుంది. thulasi chettu ఔషధ గుణాలతో కూడుకొని ఉంటుంది. ఇలా thulasi chettu కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాకుండా మనకు ఆరోగ్యపరంగా మేలును చేస్తుంది. కనుక thulasi చాలా పవిత్రమైనటువంటిది, మంచి ఫలితాన్ని కలిగింపజేసేటటువంటిది. అలాంటి thulasi chettu modatlo Repu marga sira sukravaram, మార్గశిర మాసంలో వచ్చే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. అలాంటి మార్గశిర శుక్రవారం రోజున thulasi కోటను పూజించిన, సంధ్యా సమయంలో thulasi కోట దగ్గర దీపం వెలిగించినా సరే మన దరిద్ర బాధలు తొలగిపోతాయి. అంతేకాకుండా మార్గశిర శుక్రవారం రోజున గుమ్మం పక్కన తమలపాకుని పెట్టిన, సంధ్యా సమయంలో గుమ్మం పక్కన తమలపాకును పెట్టి ఆకుపైన దీపం వెలిగించిన, గుమ్మం పైన కొద్దిగా అత్తరుని కాని పాల చుక్కలను కాని చల్లినా మంచి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. అందువల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక ఎవరైతే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున గుమ్మం పైన అత్తరుని కాని పాలను కాని చల్లుతారో, లేదా సంధ్యా సమయంలో తమలపాకు పైన గుమ్మానికి ఎడమ వైపు బయట వైపున దీపం వెలిగిస్తారో, గుమ్మం లోపల ఎడమ వైపున రావి చెంబులో నీటిని పోసి ఎవరైతే పెడతారో వారికి లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. అలానే రేపు పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున మరి thulasi కోట మొదట్లో ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా కొద్దిగా ఎండు మిరపకాయలను తీసుకోవాలి. అలానే 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానిని ముడిపి మీ చేతిలో పట్టుకుని నమస్కరించుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ కోరికను చెప్పుకొని దానిని thulasi కోట మొదట్లో పెట్టండి. మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని దండం పెట్టుకొని మీ సమస్యని చెప్పి మళ్ళీ thulasi కోట మొదట్లో పెట్టేయండి. ఇలా చేస్తే మీ సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. తరువాత దీనిని ఏం చేయాలి అంటే ఒక రోజు గడిచిన తర్వాత అంటే శనివారం రోజున దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేస్తే సరిపోతుంది. ఈ విధంగా రేపు ఎవరైతే మార్గశిర శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మళ్ళీ thulasi కోట మొదట్లో పెడతారో వారిపై ఉండే దరిద్రం, ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు పవిత్రమైనటువంటి మార్గశిర శుక్రవారం రోజున thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.